నేను పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎక్కడే కానీ కోపం కానీ అవహేళన కానీ అపహాస్యం కానీ కాదు ప్రజలారా ఎంతో గౌరవంతోనే మాట్లాడుతూ ఉన్నా వినయపూర్వకంగా చెప్తా ఉన్నా భారత ఎన్నికల సంఘము కొత్తగా ఒక అవకాశాన్ని ప్రజలకు ఇచ్చింది ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి ఇంటి దగ్గరనే ఓటేసే అవకాశం డిజిబిలిటీ అంగ వైకల్యం కలిగి ఉన్నా కానీ ఎనభై ఐదు సంవత్సరాల వయసు దాటిన వారికి కానీ ఇంటి దగ్గరనే ఓటేయచ్చు దానికి వాళ్ళు ఏం చెప్పినారంటే ఓట్ ఫ్రమ్ హోమ్ దీనికి సంతోషించాల ఎందుకు ఎనభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది అంటే కదా వారు నడవలేరు వారి మానసిక స్థితి కరెక్ట్గా ఉండదు వారి శారీరక స్థితి కరెక్ట్గా ఉండదు కాబట్టి వారిని ఇంటి దగ్గరనే ఓటు ఇచ్చుకున్నాము అనే ఉద్దేశంతో మరి పొద్దుటూరు నియోజకవర్గ ప్రజల దురదృష్టం ఏంటంటే ఎనభై ఐదు సంవత్సరాలు వయసు దాటిన వ్యక్తి మీకు అభ్యర్థి అవుతున్నాడు తెలుగుదేశం పార్టీ తరఫున ఎంత విచారించదగ్గ అంశం ఇది ఎనభై ఐదు సంవత్సరాలు వయసు దాటితే ఇంటి దగ్గర ఓటే సౌలభ్యాన్ని భారత ఎన్నికల సంఘం ఇచ్చినందుకు సంతోషిస్తూ మన దృ దురదృష్టం ఏంటంటే ఎనభై ఐదు సంవత్సరాల వయసు దాటిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి అయి మీకు నేను సేవ చేస్తా అంటున్నాడు అక్కడేమో ఓట్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు వరదరాజనెడ్డి గారు ఏమో ఓట్ ఫర్ మీ అంటున్నాడు ఇద్దరు వయసు ఎనభై ఐదే అంటే ఎనభై ఐదు సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు నడవడానికి ఆలోచించడానికి ప్రజాసేవ చేయడానికి వారి వ్యక్తిగతమైన పనులు చేసుకోవడానికి కూడా శరీరము మనసు సహకరించదు చాదస్తం వస్తుంది బుద్ధి మాంధవ్యం వస్తుంది జ్ఞాపక శక్తి పోతుంది చివరికి తన సంతానాన్ని కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి కూడా ఉండదు అది ఒక సంవత్సరం అటు ఇటు ఇది సత్యం మరి పెద్దలు పూజ్యనీయులు గౌరవనీయులు ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి మా గురువర్యులు వరదరాజరెడ్డి గారికి ఎనభై ఐదు సంవత్సరాల వయసు మరి ఈ వయసులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా చేసినందుకు తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు విచారిస్తున్నారన్న సత్యాన్ని చంద్రబాబు నాయుడు గమనించి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆయన ఆయన అభ్యర్థిత్వం నాకు వ్యతిరేకము ఆయన అభ్యర్థిత్వం నాకు ఇబ్బంది ఆయన అభ్యర్థిత్వం నాకు ఏదో పగ కాదు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన తర్వాత నాకు ఎవరో ఒకరు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ అయితే ఉంటారు ఎవరు పోటీ చేసినా నేను ఇదే ప్రచారాన్ని చేయాలా ఇదే నమస్కారం పెట్టాలా ఇదే ఓట్లు అడగాల ఇదే నా జెండా గొప్పతనాన్ని చెప్పాలా నా శరీరానికి ఇదే శ్రమ నా హృదయానికి ఇదే శ్రమ అన్నీ నాకు ఉండబడిన వ్యయ ప్రయాసాలన్నీ కూడా ఉంటాయి కాబట్టి నాకు ప్రత్యేకించి వరదరాజరెడ్డి గారి మీద వ్యతిరేకతాపకతో లే ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి ప్రజాసేవకు అర్హుడా అనర్హుడా ఇది మాత్రమే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచించి ఉంటారు ఆలోచిస్తూ ఉంటారు మరి ఈ సత్యాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు ఆలోచించలేదో వారే ఈ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది ఓట్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి ఎన్నికల సంఘం ఓట్ ఫర్ మీ అని వరదరాజరెడ్డి ఇద్దరి వయస్సు ఎనభై ఐదే